హలో ఫ్రెండ్స్, నమస్తే. రాత్రి నిద్రపోయే ముందు నోట్లో యాలకులు వేసుకుని పడుకుంటే ఏమవుతుందో మీకు తెలుసా? యాలకుల్ని క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని కూడా పిలుస్తారు. యాలకులు శక్తివంతమైన ఔషధ ప్రయోజనాలకు ప్రసిద్ధి చెందింది. దీన్ని పాలతో కలిపి తీసుకుంటే ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనం లభిస్తుంది. మంచి నిద్రని ప్రేరేపించడంలో ఇలాచీ సహాయపడుతుంది. అంతేకాదు, రాత్రివేళ నిద్రపోయే ముందు 2 యాలకులు నోట్లో వేసుకుని పడుకుంటే మీరు ఊహించిన లాభాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అయితే యాలకులను ఇలాచీ అని కూడా పిలుస్తారు. భారతీయ వంటలు, డెజర్ట్లు తయారు చేయడంలో ఎక్కువగా వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. మంచి సువాసన, రుచి కలిగి ఉండే యాలకులు ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు అందిస్తాయని నిపుణులు చెబుతున్నారు. అందుకే దీన్ని క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని కూడా పిలుస్తారు. యాలకులు శక్తివంతమైన ఔషధ ప్రయోజనాలకు ప్రసిద్ధి చెందింది. దీన్ని పాలతో కలిపి తీసుకుంటే ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనం లభిస్తుంది. మంచి నిద్రను ప్రేరేపించడంలో ఇలాచీ సహాయపడుతుంది. అంతేకాదు, రాత్రివేళ నిద్రపోయే ముందు 2 యాలకులు నోట్లో వేసుకుని పడుకుంటే మీరు ఊహించిన లాభాలు ఉన్నాయి. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. దీనికోసం పోషకమైన వాటిని ఆహారంలో చేర్చుకోవాలి. ఇందులో కార్బోహైడ్రేట్లు, dietary fibre, calcium, potassium, magnesium, iron మరియు ఫాస్ఫరస్ ఉంటాయి. ఈ పదార్థాలు శరీరానికి మేలు చేస్తాయి. రాత్రిపూట నోట్లో యాలకులు పెట్టుకుని నిద్రపోవడం జీర్ణక్రియకు మేలు చేస్తుంది. ఇలా చేయడం వల్ల గ్యాస్, అసిడిటీ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. కడుపు సంబంధిత సమస్యలతో బాధపడే వారికి దుర్వాసన వస్తుంది. దీని నుండి బయటపడాలంటే నోట్లో యాలకులు పెట్టుకుని నిద్రపోవాలి. ఇది నోటి నుంచి వచ్చే దుర్వాసన తొలగించడానికి సహాయపడుతుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే.